మీరు ఆయన అడిగారు వెయిట్ చేయాలా జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను ఆయన అన్న అడ్వైజబుల్ కాదు నువ్వు రాజీనామా చేయొద్దు పార్టీ నీకు అండగా ఉంటుంది మేమంతా నీకు అండగా ఉంటాం నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమో అని ఆయన చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను మీరు అనుకుంటే న్యాయం ఏం న్యాయం చేయలేదు అంటున్నారు మీరు మీరు ఒక ఏమనుకోవద్దు క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే క్లారిటీ లేని క్వశ్చన్ అంటున్నారు మీరు ఏ ఏ పత్రిక మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి మీరు క్లారిటీతో ఒక ఆయన అడిగింది ఏంటంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని అంటే మీకు సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా ఇవ్వకపోవడం వల్లనే నేను ఒక్కటే చెప్తా ఉన్నా నేను దైవభక్తుని నేను అబద్ధాలు చెప్పలేను అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను ఇది వాస్తవం ఇన్ఫురెన్సెస్ రాధాకృష్ణ చెప్తున్నాడు సరేనా లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు సరేనా ఎందుకు అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం నువ్వు అడగ నువ్వు అడిగి నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు నేను చెప్తాను మార్స్ కానీ లేకుండా చంద్ర చంద్ర మండలంలో కానీ అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా విశాఖ మీ పైన ఆరోపణ మీ పైన కొంతమంది ఆరోపణ సందర్భంలో మీరు ఒంటరిగా ప్రశ్న పెట్టారు పార్టీ ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనుక నిలబడగానే చెప్పారు కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కడే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు కదా అట్లాంటిది ఏమైనా మీకు పార్టీ మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా నాటి సందర్భం నుంచి కూడా మీకు అసంతృప్తి అనిపించింది

నా కెపాసిటీ నా సామర్థ్యం అనేది నాకు తెలుస్తుంది దాన్ని కృష్ణ అంచనా వేయలేడు ఇంకొకరు అంచనా వేయలేడు నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా ఇవన్నీ కూడా నిజాలే ఎప్పుడు అబద్ధం చెప్పలేదు గతంలో కూడా అబద్ధం చెప్పలేదు ఒకటి క్లారిటీ చెప్పండి ఇప్పుడు ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా అట్లా అంటే మళ్ళీ ఇప్పటి వరకు మీ సాక్షిలో రాసింది పార్టీ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి మీ నిర్ణయం వల్ల కూటమికి అనుకూలంగా కూటమి లాభం చేకూర్చేలాగా మీరు నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు విప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కూటమికి లాభం చేకూర్చడం అన్నది పార్టీ శ్రేణులకు ఆగ్రహం తెప్పిస్తున్నారు సాక్షిలో రాశారు ఎప్పుడు రాశారు ఈరోజు నేను ఇప్పుడే చెప్పాను నేను వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి పదకొండు మందితో తిరిగి రాజ్యసభకు నన్ను కానీ ఇంకెవరిని కానీ పంపించలేరు అది కూటమికి వెళుతుంది సీటు ఈ విషయం నాకు తెలుసు నేనేం తెలియకుండా రాజీనామా చేయలే నేను అబద్ధం చెప్పను దీనిలో బెనిఫిషియరీ అంటే కూటమి అది వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాను ఏం చేయాలి ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటని అంటే నాకన్నా ఇంకా కొంచెం విజ్ఞానవంతుడు ఇంకా కెపాసిటీస్ ఎక్కువ ఉన్న అతన్ని కానీ తీసుకొస్తే అది ఏ పార్టీకి సంబంధించి అయినా అది రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుందని మాత్రమే నేను చెప్పగలను ఇది మీరు సాక్షిలో రాసింది నూటికి నూరు శాతం కరెక్ట్ దీనివల్ల లబ్ధి పొందేటటువంటిది కూటమి కూటమి నుంచి నేను ఏదైనా డబ్బులు తీసుకున్నానని మీరు భావిస్తున్నారా చెప్పండి అదైనా కూడా సార్ నేను ఒకటే చెప్పాను నా ట్వీట్లో జగన్ గారు నా శ్రేయభిలాషి ఆ కుటుంబంతో నాకు నాలుగు దశాబ్దాల సంబంధం ఉంది చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా నేను వ్యతిరేకించా కుటుంబ పరంగా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు వ్యక్తిగత విభేదాలు లేవు పవన్ కళ్యాణ్ గారితో నాకు చిరకాల స్నేహం ఉంది ఈరోజు కాదు చెన్నై రోజుల నుంచి ఉంది ఇక ప్రత్యర్థి ప్రత్యర్థి అంటున్నారు దేంట్లో ప్రత్యర్థి వీళ్ళందరూ కూడా నేను ప్రత్యర్థులుగా భావించట్లే నాకు ఒక క్లారిటీ ఉంది దేంట్లో నేను రాజకీయాల్లో ఎలా విభేదించాను రాజకీయాలు మాత్రమే నేను విభేదించాను వ్యక్తిగతంగా ఎక్కడ లేదు ఇప్పుడు కృష్ణ అంటే ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆంధ్రజ్యోతి నాకు వ్యతిరేకంగా అబద్ధాలు రాస్తుంది కాబట్టి నేను కానీ కృష్ణ పట్ల నాకేం వ్యక్తిగతంగా ఏమి ఉండదే ప్రొఫెషన్ ప్రొఫెషనే వ్యక్తిగతం వ్యక్తిగతం ఇప్పుడు నేను మీ ముందు ఏదన్నా కళ్ళనీళ్ళు పెట్టుకున్నానా నేను రాజీనామా సమర్పించి బయట వచ్చాను మీతో సంతోషంగా నేను ఈ క్షణాలు గడుపుతా ఉన్నా నాకు బాధ అనేటటువంటిది ఏ మనిషికైనా ఉంటుంది నేను అబద్ధం చెప్తాను నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మనసులో ఎక్కడో కొంత బాధ అయితే ఉంటుంది కానీ ఆ బాధ అన్నటువంటి దానికన్నా నేను న్యాయం చేయలేకపోతున్నానే అన్నటువంటిదే ఎక్కువ బాధను కలిగిస్తుంది కాబట్టి న్యాయం చేసేటటువంటి మరొక వ్యక్తికి ఈ పదవి దక్కాలని నేను కోరుకుంటాను అది ఎవరైనా సార్ మీరు చేయటం నేను ఛాలెంజ్ చేసినంత కూడా నేను చేసి చూపిస్తాను ముఖ్యంగా మీ మీద డిఫమేషన్ కేసు అయితే వదలను మీ అంటే నేను ఉమనైజర్ కాదు ఎవరు ఉమనైజర్ అని అనేటటువంటిది మీకు తెలుసు దాని విషయంలో మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు ఇంకా చాలా చాలా ఉన్నాయి కేవీరావు విషయం నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పా కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని ఈ రోజు చెప్తా ఉన్న కేబీరావు మీద డిఫమేషన్ వేస్తాను కొనసాగితే నేనేం భయపడేవాడిని కాదు కదా సంవత్సరం రోజులు జైల్లో ఉండొచ్చి నేను తొమ్మిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను ఇరవై రెండు ఇరవై మూడు కేసులు ఉన్నాయి భయం అనేటటువంటిది ఈ ఒంట్లో లేదు భవిష్యత్తులో కూడా రాదు Thank you. Sir, in English Sorry, also no, sir, if you can tell us, you have come here. You ask me questions, I'll tell So you've you have come to submit your <laughs> <a> resignation. <laughs> no, no, here <laughs> only. You have come to submit your resignation. You announced that you are quitting politics. So what is the reason and uh, what, what made you uh, take this decision?